క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అను ఈ శ్రమల కాలపు ధ్యానముల నిమిత్తమై మీకు స్వాగతాన్ని నేను తెలియచేస్తున్నాను. ఈ 13వ దినము కొరకైన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 10వ అధ్యాయము 14-15 వచనములను మనం చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 14-15 వచనములు. నేను గొర్రెలకు మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. తలలోంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు అనుగ్రహించిన ఈ మంచి సమయం కొరకై కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ సమయమున మీరు మాకు మీ జీవాహారమును అనుగ్రహించండి, మీ మాటలు మాకు వినిపింపచేయండి. తండ్రి, నేనైతే అల్పుని అయోగ్యుని ప్రభువా, మీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నన్ను కేవలం మీ నోటి బుర్రగా వాడుకొనుమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ఈ 13వ దినము కొరకైన దేవుని వాక్యమును ధ్యానిస్తున్నాం. యేసు ప్రభువారు నేను అని తనను గూర్చి చెప్పుకున్నటువంటి మాటల్లో మరొక మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తనను ఒక కాపరిగా పోల్చుకొని తనను ప్రజలకు పరిచయం చేసుకుంటున్నాడు. బైబిల్లో ఎన్నో రకాలైనటువంటి పోలికల్ని దేవుడు తన ప్రజలతో పోల్చి చూశాడు. ఆయన కోడి అయితే ఆయన పిల్లలంగా మనము ఆయన రెక్కల చాటున ఆశ్రయిస్తున్నామని ఆయన బోధించాడు. గ్రద్ద తన పిల్లల్ని రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోస్తూ వచ్చానని చెప్పాడు. ఇలాగా ఎన్నో పోలికలు ఉన్నాయి. ఆ పోలికల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన కాపరిగా, మనము గొర్రెలముగా ఆయన అభివర్ణిస్తూ ఆయన ఈ చక్కటి మాటని మనకు బోధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాపరి అన్నటువంటి మాట ఇశ్రాయేలీలకి ఎంతో సరిపోల్చబడినటువంటి మాట. కారణం ఏంటంటే, ఇశ్రాయేలు గోత్రములను మనం చూస్తే అబ్రహాము తర్వాత ఇస్సాకు కావచ్చు, యాకోబు కావచ్చు, లేదా 12 గోత్రకర్తలు కావచ్చు, వారందరి యొక్క ముఖ్య వృత్తి ఏంటంటే పశువుల కాపరులు. So they know the heart of shepherd. కాపరి యొక్క మనసు ఏంటో వాళ్ళకి తెలుసు. అలాగే ఆ మందలు ఏమైతే వారు కాయుచున్నారో ఆ మందల యొక్క స్వభావము కూడా తెలుసు. అందుకే వారికి ఈజీగా ఉండాలని, వారికి సులువుగా అర్థం కావడానికి దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ రిలేషన్షిప్ని ఆయన ఈ రీతిగా వారికి బోధిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాపరి యొక్క తత్వాన్ని, ఆయన యొక్క మనస్సును మనము యోచన చేయగలిగితే ఆ కాపరత్వపు మనస్సు ఏంటో కీర్తనకారుడు చాలా చక్కగా అభివర్ణించటం మనం చూస్తున్నాం. కీర్తన 23వ కీర్తనను మనం గమనించినట్లయితే కీర్తనకారుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నటువంటి మాట అక్కడ మాట్లాడుతున్నాడు. ఆ కీర్తన అంతా కూడా దేవుడు ఏ రీతిగా ఒక మంచి కాపరిగా తన జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు ఇవ్వగలడో ఆ ఆశీర్వాదాలను గురించి కీర్తనకారుడు చాలా చక్కగా వర్ణిస్తున్నాడు. యేసు ప్రభువారు కూడా తను ఎవరితోనైతే మాట్లాడుతున్నాడో ఆ జన సమూహంను ఉద్దేశించి ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నేను గొర్రెలకు మంచి కాపరి. మంచి కాపరి అంటే చెడ్డ కాపర్లు కూడా ఉన్నారని అర్థం. వాళ్ళను చెడ్డ కాపర్లు అనొచ్చు, లేదా జీతగాండ్రి అనొచ్చు. అనగా డబ్బులు తీసుకొని మందలు కాయటం, అది వారికి ఒక పని అంతే. It's not a passion for them. వారు కేవలము పని మాత్రమే చేస్తూ ఒకవేళ ఆపద సమయమున వారు తమ ప్రాణముల కొరకు గొర్రెల్ని బలిపెట్టేవారుగా వాళ్ళు ఉంటున్నారు. కానీ నిజ కాపరి అలాంటి వాడు కాదు అన్నటువంటి మాట చూస్తున్నాం. యేసు ప్రభువారు నిజమైన కాపరి, ఆయన మంచి కాపరి. మంచి కాపరి చేసే పనులలో మొదటిది, he will take a risk. తను ఎంతటి శ్రమకైనా కష్టానికైనా అతడు ఏమాత్రము వెనుతీయడు. ఎంత గొప్ప ప్రమాదము పొంచి ఉన్నా, లేకపోతే ఎంత పెద్ద క్రూర మృగము తన యొక్క మందపై దాడి చేసినా వెరవడు. అవసరమైతే ఆయన తన ప్రాణమును సైతము పెట్టును. అందుకంటున్నాడు ఇక్కడ చూస్తే ఇదే మాట యేసు ప్రభువారు తను సమూహములతో మాట్లాడుతూ అంటున్నాడు, నిజమైన కాపరి ఎలాంటి వాడంటే ఆయన తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టేవాడుగా ఉంటున్నాడు. నిజమండి, ఆయన దాని కొరకు ప్రాణం పెట్టడానికి సైతము ఆయన ఏమాత్రము వెనుతీయడు. మంచి కాపరి మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టేవాడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు మన మంచి కాపరి. మన యొక్క క్షేమార్థము లేదా మనము నిత్య జీవమునకు నడిపించుట కొరకు ఆయన ఈ లోకంలోనికి దిగి వచ్చి ఆయన తన ప్రాణమును బలియాగముగా అర్పించి మనల్ని వెదకి రక్షించిన దేవుడై ఉన్నాడు. ఆయన మన కాపరిగా ఉన్నాడు కనుకనే ఈ రోజు వరకు మనము లయము కావడం లేదన్న సత్యము మనము గ్రహించాలి. రెండవది, కాపరి యొక్క గుణలక్షణాల్లో రెండవ గుణలక్షణము తన మందకు కావలసినటువంటి మేతను ఆయన సమకూర్చును. రెండవది తన మందకు కావలసినటువంటి మేత. అందుకే కీర్తనకారుడు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను పరుండజేయుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కీర్తన మనము గమనించినట్లయితే ఎంతో చక్కటి సత్యాన్ని మనకు బోధిస్తుంది. ఏ కాపరి కూడా తన గొర్రెలు పస్తు ఉండాలని లేదా వాటికి ఆహారము సమకూర్చడంలో ఏమాత్రము వెనుతీయడు. అందుకే అంటున్నాడు, ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. గొర్రెలకు కావాల్సింది నిశ్చింతైనటువంటి సమృద్ధితో కూడినటువంటి ఆహారము. ఆ గొర్రెలు రేపటి గురించి చింతించవు. అయ్యో రేపు ఏమవుతుందో, మాకు ఆహారం ఉంటుందో, నీరు సమృద్ధిగా ఉంటుందో లేదో అని అవి చింతిస్తూ కూర్చోవు. ఆ చింత అంత కూడా కాపరి వంతు. కాపరిగా తాను ఏం చేస్తాడంటే రేపటిని గురించి చింతించడం ఆయన బాధ్యత. అందుకే యేసయ్య అన్నాడు, మీరు దేని గురించి చింతపడకుడి, రేపటిని గురించి మీరు చింతించకండి, ఎందుకంటే మిమ్మల్ని గురించి చింతించేవాడు ఆయన. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నువ్వు నిజంగా దేవుని కాపరత్వం కింద ఉంటే నువ్వు రేపటిని గురించి నువ్వు చింతించవు, ఎందుకంటే ఆయన నీ మంచి కాపరిగా, నీ పోషకుడిగా, నిన్ను సంరక్షించువాడుగా ఉంటాడు. మూడవది కాపరి యొక్క గుణలక్షణము ఏంటంటే, ఈ గొర్రెలు ఆయనను విశ్వసించినటువంటి ఆ మంద ఏదైతే ఉందో అవి నిశ్చింతగా విశ్రాంతి తీసుకుంటాయి. సంరక్షణ బాధ్యత కాపరిది. అందుకే అంటాడు, ఆ గొర్రెలు ఆ రాత్రివేళ అవి సేద తీరుతున్నప్పుడు అవి ఏ మాత్రము శత్రువుకు భయపడవు. లేదా అవి నడిపింపబడుతున్నటువంటి తీరు, అవి ఏ లోయ గుండా వెళ్తున్నా, ఏ క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్తున్నా అవి దేని గురించి చింతించవు. కారణం ఏంటంటే కాపరి వారితో ఉన్నాడు.
అందుకే కీర్తనకారుడు 23వ కీర్తనలో అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తలంటి ఉన్నావు. యేసు ప్రభువారు మన శత్రువుల ఎదుట మనకు భోజనము సిద్ధపరచువాడై ఉన్నాడు. ఆ గొర్రెలకు తెలుసు దూరముగా క్రూర మృగాలు ఉన్నాయని, అవి తమ కొరకై పొంచి ఉన్నాయని అవి ఎరుగును. కానీ అవి నిశ్చింతగా ఆ దొడ్డిలో నిద్రపోతాయి. కారణం ఏంటంటే వాటి కాపరి కునుకడు, నిద్రపోడు. యేసయ్య కూడా మన మంచి కాపరి. ఆయన మన గురించి ఆలోచన చేస్తున్నాడు, ఆయన మన గురించి చింతిస్తున్నాడు. నిన్ను కాపాడే కాపరిగా ఆయన కునుకడు, నిద్రపోడు, అపాయం ఏది నీ యొద్దకు రాదు అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఈ కీర్తనాకారుడు అంటాడు, తన బ్రతుకు దినములను గురించి మాట్లాడుతూ ఈ 6వ వచనం అంటున్నాడు, నా బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తాను. మంచి కాపరి వాటిని దేవుని ఆ ఆశీర్వాదం వైపునకు నడిపించును, అనగా నిత్య జీవము కొరకై వాటిని నడిపించును. ఈ అసంబంధమైన కాపరులను మనం చూస్తుంటాం. గొర్రెలు ఆ కాపరిని వెంబడిస్తాయి. ఆ కాపరి మంచి భూమి అనగా ఎక్కడైతే ఆహారం ఉందో, నీళ్లున్నాయో వాటి స్థలములకు వాటిని తీసుకుని వెళ్తాడు. అట్ the same time తనకు ఆ డబ్బు అవసరమైనప్పుడు వాటిని కసాయి కొట్టుకునకు కూడా నడిపిస్తాడు. కసాయి కొట్టుకు కూడా ఆ గొర్రెలు నమ్మి వెంట పోతాయి. కానీ మన మంచి కాపరి అలాగా మనల్ని మోసపుచ్చే వ్యక్తి కాదు. కసాయి వాని చేతికి మనల్ని అప్పగించే కాపరి కాదు. ఆయన మన మంచి కాపరి. ఆయన ఎలాంటి వాడంటే ఆయనే తన ప్రాణమును పెట్టి నీకు నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు ఈ లోకానికి. ఈ కాపరత్వం కిందకి నువ్వు వస్తావా? ఈ నిజ దేవుడైన యేసయ్యను నువ్వు స్వీకరిస్తావా? ఆయన్ని మంచి కాపరిగా ఉండాలనుకుంటున్నాడు. ఈ ఉదయకాలన నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ఈ 13వ దినము ధ్యానములో మీరు మాకింతకాలము సహాయపడినందుకై స్తోత్రాలు. మీరు మా మంచి కాపరి అని, మీరు మా కొరకై ప్రాణం పెట్టుట కొరకే ఈ లోకంలోనికి వచ్చారని ప్రభా, నశించిపోతున్న మమ్మల్ని వెదకి రక్షించి నిత్య జీవార్థమై మమ్మల్ని తండ్రి పరమునకు చేర్చుట కొరకే ఈ లోకములోకి వచ్చారని మేము తెలుసుకున్నాం. మరొక మారు ఈ వాక్య ధ్యానమును దీవించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఆధ్యాత్మిక క్షేమమును పొందినట్లుగా కృప ప్రసాదించమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించనుగాక. ఆమేన్.